Hello everyone, welcome welcome back to our channel Vanitha Sisters. ఎప్పటిలాగే ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. కార్తీక మాసంలో polipadyami వస్తుంది కదండి. అందరికీ అరటి డొప్పలు అవైలబుల్గా ఉండవు కదా, అలాంటప్పుడు వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. అరటి డొప్పలతో పని లేకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ఐదు పద్ధతుల్లో నీటిలో దీపాలను వదులుకోవచ్చండి. అది ఎలాగో ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే క్లియర్గా అన్నీ మీకు అర్థమవుతాయండి. నదులకు బావులకు వెళ్ళకపోయినా సరే ఇంట్లోనే polipadyami చేసుకోవచ్చు. ముందుగా ఆరు బయట చక్కగా పసుపుతో అలికి బియ్యం పిండితో ముగ్గు వేసి దాని మీద శుభ్రం చేసుకున్న ఒక పళ్ళాన్ని లేదా డిష్ని పెట్టుకోవాలి. ఇక్కడ పళ్ళెంలోకి వాటర్ తీసుకుంటున్నానండి. ఈ విధంగా మేడ మీద అయినా చేసుకోవచ్చు, లేదా తులసికోట దగ్గర అయినా చేసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపించేది పూజా విధానం కాదండి. అరటి డొప్ప సాయం లేకుండా నీటిలో దీపాలని ఎలా వదలాలి అనేది చూపించబోతున్నాను. చాలా వరకు అరటి డొప్పలు దొరకవండి ఈ సమయంలో. అవైలబుల్గా ఉన్న వాళ్ళు కొనుక్కొని ఉపయోగించుకోవచ్చు. లేని వాళ్ళ గురించి ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. నాకైతే ఇక్కడ అరటి డొప్పలు చాలా ఈజీగా దొరికాయండి. అరటి డొప్పలు దొరకకపోయినా పర్లేదండి, ఆల్టర్నేటివ్గా చాలా ఉన్నాయి. మన ఇంట్లో మన చుట్టూరు ఉండే వస్తువులతోనే దీపం పెట్టుకోవచ్చు. అవి ఏ ఏ వస్తువులు అనేది ఈ వీడియోలో చూద్దాము. నాకు అరటి డొప్పలు ఈజీగా దొరికాయని చెప్పాను కదండి, అందుకనేసి ఇక్కడ నేను ఫస్ట్ ఐటమ్గా అరటి డొప్పలు తీసుకొని దీపం పెడుతున్నాను. అరటి డొప్పలు అనే కాకుండా అరటి పువ్వుల్లో కూడా దీపం వదలొచ్చండి. అరటి పువ్వు రేకుని ఒకటి తీసుకొని పువ్వొత్తి పెట్టి ఇలాగే దీపం పెట్టి వెలిగించుకోవచ్చండి. దీపం త్వరగా కొండెక్కకుండా ఎక్కువసేపు వెలగాలి అంటే ఈ పువ్వొత్తుల్ని కొంచెం సేపు నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యిలో నానబెట్టండి. ఇలా నానబెట్టడం వల్ల దీపం అనేది నూనెను బాగా పీల్చుకొని ఎక్కువసేపు ప్రకాశవంతంగా వెలుగుతుంది. ఈ విధంగా మనకి ఎన్ని దీపాలు కావాలంటే అన్ని దీపాలని ఈ అరటి డొప్పల్లో ఈ విధంగా వెలిగించుకోవచ్చండి. అరటి డొప్పలు దొరకని సమయంలో మన ఇంట్లోనే మన చుట్టూరు ఉండే ఈ కొబ్బరి చిప్పల్ని వాడొచ్చు. మన ఇంట్లో అందరికీ అవైలబుల్ గా ఉంటుంది కదండి. దేవుడికి ఎప్పుడు టెంకాయలు కొడుతూ ఆ కొబ్బరి చిప్ప ఒకటి తీసుకొని ఇలాగ ఇందులో దీపం పెట్టి వెలిగించుకోవచ్చు. కొబ్బరి చిప్పనే కాదండి, పెంకుల్ని కూడా వాడి దీపం వెలిగించుకోవచ్చు. కాకపోతే పెంకుల్లో వాటర్ వెళ్ళిపోతాయి అనేసి ఇలాగ రౌండ్ గా ఉన్న చిప్పని తీసుకున్నామంటే వాటర్ పోకుండా దీపం ఎక్కువసేపు వెలుగుతుంది. మూడవ పద్ధతిలో నిమ్మకాయ తప్పుకులు వాడుతున్నానండి. మన ఇళ్లలో నిత్యం నిమ్మకాయలను వంటలో వాడుతుంటాం కాబట్టి దాదాపు ఇవి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి. పెద్దగా ఉన్న ఒక నిమ్మకాయని మధ్యలోకి రెండుగా కోసుకొని లోపల ఉన్న గుజ్జంతా తీసేసి బయటికి తిప్పుకొని పసుపు కుంకుమ అద్ది ఆ తపకలో పువ్వొత్తి పెట్టి ఇలాగ దీపం పెట్టుకోవచ్చు. ఇవి గుండ్రంగా ఉండడం వలన నీళ్లు లోపలికి వెళ్ళి దీపం కొండెక్కుతుందనే భయం లేదు. నూనె ఉన్నంతసేపు ఇలానే వెలుగుతూ ఉంటాయి. సో ఇలాగ మనం నిత్యం వాడే నిమ్మకాయల తపకలతో దీపం వెలిగించుకోవచ్చు. నాలుగవ పద్ధతిలో ఇక్కడ అరిటాకుని వాడుతున్నానండి. అరటి డొప్పలు దొరకడం కష్టం, కానీ అరిటాకు సులభంగానే దొరుకుతుంది కదా. అది తీసుకొని ఇలాగ గుండ్రంగా కట్ చేసుకుని దీపం పెట్టుకోవచ్చు. అయితే ఇది నీళ్ళలో మునిగిపోద్ది అని అనుకుంటారు కదా, కానీ ఇది నీళ్ళలో మునగదండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, దీపం కొండెక్కే వరకు ఎంతసేపు అయినా ఇలానే వెలుగుతూ ఉంటది. చూసారా, ఒక అరటి చెట్టు నుండే అరటి డొప్పలు, అరటి పువ్వు రేకు లేదా ఈ అరటి ఆకును వాడి ఇలాగ దీపం వెలిగించుకోవచ్చు. ఐదవ పద్ధతిలో ఇక్కడ డిస్పోజల్ కప్ ని ఉపయోగించి దీపం వదులుతున్నానండి. దీపం పెట్టే ముందుగా పసుపు కుంకుమ రాసుకుంటే ఆ వస్తువు శుద్ధి అవుతుంది. ఈ కప్పుల ప్లేస్ లో ప్లేట్లు లేదా డిస్పోజల్ గ్లాసులు ఉంటాయి కదండి, చిన్న గ్లాసులు, అవైనా పర్లేదండి. కట్ చేసి అందులో దీపం పెట్టి వదలవచ్చు. ప్లాస్టిక్ మీద నేరుగా పెట్టడం ఎందుకు అనుకుంటే తమలపాకు పెట్టి ఆ తమలపాకు మీద దీపం వెలిగించండి. ప్లాస్టిక్ కాలిపోద్ది అని భయం ఉంటుందేమో, ప్లాస్టిక్ ఏం కాలదండి, దీపం మాత్రమే కాలుతుంది. ఇంకో విషయం ఏంటి అంటే ఇది ఇంట్లో మాత్రమే వెలిగించండి. బయట నదుల దగ్గర, బావుల దగ్గర ఈ ప్లాస్టిక్ వి వాడొద్దండి. వీటికి బదులుగా మనం ముందు చూపించిన ఏ పద్ధతినైనా ఫాలో అవ్వండి.
ఇక్కడ మన ఇంట్లో ఉండేవి మాత్రమే చూపిస్తున్నానండి, అందుకే ఐదు వస్తువులు ఉపయోగించాను. చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకో వీడియోతో కలుద్దాం. Thank you for watching.